ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో మండల ప్రజా పరిషత్ ఆదర్శ పాఠశాల వద్ద ఉన్నాం. అయితే ఈ యొక్క ఆదర్శ పాఠశాల దగ్గర గతంలో ఏదైతే నాడు నేడు పనుల్లో వైఎస్ఆర్సీపీకి సంబంధించి అప్పుడు స్కూల్స్ అభివృద్ధి పేరిట ఆర్ఓ వాటర్ ప్లాంట్లు నిర్మించడం జరిగింది. దీనికి సంబంధించి అప్పట్లో ఆ, భారీ ఎత్తున ఎక్కడైనా ఇబ్బందులు వచ్చినా, స్కూల్ పిల్లలకి ఇబ్బందులు వచ్చినా, ఆ వాటర్కి సంబంధించి ఏమైనా రిపేర్లు వచ్చినా వెంట వెంటనే చేయించి ఆ, కార్యక్రమాలు చేపట్టేవారు. కాకపోతే తెలుగుదేశం అలాగే బీజేపీ అలాగే జనసేన పార్టీలు కూటమిగా ఏర్పడిన తరువాత ఆ, ఆ గవర్నమెంట్ వచ్చిందో వచ్చిన దగ్గర వచ్చిన తరువాత ఆ, ఒక సంవత్సర కాలంలో అంటే స్కూల్స్ తెరిచిన తర్వాత ఆ, ఈ యొక్క ఆర్ఓ ప్లాంట్ ఏదైతే ఈ స్కూల్లో ఉన్న ఆర్ఓ ప్లాంట్ ఉందో అది పనిచేయడం మానేసింది. దానికి సంబంధించి ఇప్పటి వరకు దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. ఇది ఇదే విషయానికి సంబంధించి ఆ, గత పదిహేను రోజుల క్రితం అధికార్ న్యూస్ దృష్టికి జనసేన నాయకుడు పిడుగు భద్రం తీసుకురావడం జరిగింది. ఆ కోవలో మనం ఇక్కడికి వచ్చినప్పుడు హెచ్ఎం సార్ లీవ్లో ఉండడం, అలాగే మనం ఎంఈఓ గారిని కూడా అడిగాం. ఎంఈఓ గారిని అడిగితే ఆయన నా దృష్టికి రాలేదండి, కనీసం ఎవరు కూడా దీన్ని ఆ, మాకు తెలిపిన విధానం లేదు సార్ అని చెప్పేసి ఎంఈఓ గారు చెప్పడం జరిగింది. అయితే ఆ తరువాత ఆ, పదిహేను రోజులు గడిచిన తర్వాత కనీసం ఇప్పటికైనా ఈ యొక్క ఆర్వో ప్లాంట్ రిపేర్ చేశారా లేదా అనే విషయాన్ని చూసేందుకు ఇక్కడికి వచ్చినప్పుడు అతి భయంకరంగా ఈ యొక్క ఆర్వో ప్లాంట్ ఉంది. చెప్పండి భద్రం గారు, ఆ, ఈ యొక్క ఆర్వో ప్లాంట్ పనిచేయకపోవడం, అలాగే దాంట్లో నాచు పట్టు ఉండడం, ఇవన్నీ మీరు ఎవరి దృష్టికి తీసుకెళ్లారు? ఎవరైనా దీనికి సమాధానం చెప్పారా?